సనాతన హిందూ ధర్మ పరిరక్షణకు దారిచూపిన ఆది గురువులు శంకరాచార్యులు. సనాతన ధర్మ రక్షణకు అద్వైత సిద్ధాంతాన్ని రూపొందించిన మహానుభావుడు. నేడు ప్రపంచంలోనే హిందూ ధర్మాన్ని ఉన్నత స్థానంలో నిలబెట్టిన జగద్గురువు ఆదిశంకరాచార్యులు. ఈరోజు వారి జయంతి సందర్భంగా ఖమ్మంనగరంలోని బ్రాహ్మణ పురోహితులు, బ్రాహ్మణ పెద్దలు, వైరా వేదపాఠశాల విద్యార్థుల ఆధ్వర్యంలో బ్రాహ్మణ బజార్ భ్రమరాంబ సమేత రామలింగేశ్వర స్వామి దేవాలయంలో స్వామివారికి ఊరేగింపు, పంచామృత అభిషేకాలు, ఏకాదశ రుద్రాభిషేకం, వేదసభ నిర్వహించారు. నేడు వైదిక క్రతువులు, ధర్మపరిరక్షణ దేశంలో జరుగుతుంది అంటే వారి బోధనలు కారణం అని పురోహితులు అన్నారు.
జై జయ శంకర, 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 జై జయ శంకర.
యజ్ఞేన కల్పేతాం గర్భా యజ్ఞేన కల్పదాం చక్షుర్యజ్ఞేన కల్పదాగుశ్రోత్రం యజ్ఞేన కల్పదాం ఏకాచ మే తిస్రశ్చ మే పంచ మే సహస్రాణి సహస్రశో యో రుద్రాది భూమ్యాం ఏకాగం సహస్రయోజనే వదన్వాన్ తన్మసి అస్మిన్ మహత్యర్ణవే అంతరిక్షే భవాది నీలగ్రీవా శ్రీకంఠా క్షమాచరాః నీలగ్రీవా శ్రీకంఠా ఏ వృక్షేస్మిన్ నీలగ్రీవా విలోహితాః ఈ భూతానామదేవదేవావిస్యాతికవర్తినः ఏన్యేషు విద్యంతి పాత్రేషు ఉపదోజనానో యపదాం ప్రతిరక్షైన ప్రదా రుద్రः ఏ తీర్థాని ప్రతిరంతి శ్రావంతో శంకరः తే ఏతావంతశ్చ భూయగం దిశో రుద్రాభిదస్యరే. నమో రుద్రేభ్యో ఏ పృథివ్యాం ఏ అంతరిక్షే దివ్యేష దశమిషవస్తే జ్యోతిష ప్రాచీర్దక్షిణాయ ప్రతీచి
పుష్టివర్ధనం ఉర్వారుకమిబంధనాన్ మృత్యోర్ముచ్యేయమామృతాత్.
యోగ్యస్య మాయా తత్వానుపయామహే చ వే స్వాహ మృత్యవే స్వాహ ప్రాణానందం.
ఓం సర్వతంత్ర స్వతంత్రే నమః. అద్వైత స్థాపనాచార్యాయ నమః. సాక్షాయ నమః. వేద వేదాంత తత్వజ్ఞానాయ నమః. ఉపాధిమకృత ఖండనాయ నమః. వైరాగ్యాయ నమః. శాంతాయ నమః.
ఓం యో దేవానాం ప్రథమం పురస్తాత్ విశ్వాధియో మహర్షిః హిరణ్యగర్భం పశ్య రజాయమానకం సనో దేవ శుభయా తృత్యా సంయునత్తు.
రుద్ర మహర్షి
యస్మాత్ పరన్నా పరమస్తి కించిత్ యస్మాన్ నాణీయో నజ్యాయో అస్తి కశ్చిత్. వృక్ష ఇవ స్తబ్ధో దివి తిష్టత్యేకస్తేనేదం పూర్ణం పురుషేణ సర్వం.
ఆరంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరా. శ్రీ జగద్గురు శ్రీ ఆదిశంకరాచార్య స్వామినే నమః. ప్రథమ నమస్కార ప్రథమ తాంబూలం సమర్పయామి. యావన్ మంది భక్త మహాశయులందరికీ కూడా శ్రీ ఆదిశంకరాచార్య స్వామి వారి యొక్క శంకర జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మన యొక్క ఈ యొక్క భారతదేశం మొత్తం కూడా హైందవ ధర్మం ఈ రోజు నిలిచి ఉందంటే కారణం దానికి ఆదిశంకరాచార్య స్వామి వారు చేసినటువంటి కృషి, ఆయన చేసినటువంటి బాటలోనే మన యొక్క ఈ హిందుత్వము, అదేవిధంగా ఈ భారతదేశం యొక్క నడవడిక మొత్తం కూడా ఆయన నేర్పించినటువంటి నడ నడవడికలోనే మనందరం కూడా ఈ రోజు కూడా అదే విధంగా నడుస్తూ ఉన్నాము. ఆ శంకరాచార్య స్వామి వారంటే సనాతన ధర్మాన్ని ప్ర ప్రథమంగా ఈ దేశ నలుమూలలు కూడా చాటి చెప్పినటువంటి వ్యక్తి, మహోన్నత వ్యక్తి స్వామివారు. అలాంటి స్వామివారిని మనం ప్రతిరోజు కూడా స్మరించుకోవాలి. అదే ప్రకారంగా ఆయన చేస్తున్నటువంటి ఈ యొక్క సాంస్కృతిక కార్యక్రమాలు కానివ్వండి, మనం ఈ రోజు చేసేటువంటి వేద విద్యను కానివ్వండి, ఈ భారతదేశం మొత్తం కూడా ప్ర ప్రపంచ దేశాలన్నీ కూడా మన యొక్క ఖ్యాతిని, యొక్క గొప్పతనాన్ని చెప్పుకుంటున్నాయి అంటే ముఖ్యంగా ఆ యొక్క భారతదేశానికి సంస్కృతిగా నిలబడినటువంటి వారు ఆదిశంకరాచార్య స్వామి వారు. వారి యొక్క శిష్య పరంపరలో మనందరం కూడా ఈ రోజుకి కూడా స్వామివారిని సేవ చేసుకుంటూ ఆయన యొక్క నడవడికలోనే నడుస్తూ ఉన్నాము. అందులో భాగంగా ఈ రోజు ఖమ్మం నగరంలో ఉండేటువంటి శ్రీ బ్రాహ్మణ బజారు భ్రమరాంబికా సమేత మల్లికార్జున స్వామి వారి యొక్క దేవాలయంలో ఆదిశంకరాచార్య స్వామి వారి యొక్క జయంతి ఉత్సవాల సందర్భంగా ఈ రోజు నూట ఎనిమిది సార్లు రుద్రపారాయణము, తదనంతరం స్వామివారికి అభిషేకము, తర్వాత వేద సభలన్నీ కూడా కార్యక్రమాలు జరుగుతూ ఉన్నవి. కావున ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ యొక్క స్వామివారిని ప్రతిరోజు కూడా స్మరణ చేసుకుంటూ ఆదిశంకర స్వామి వారి యొక్క కృపకు, అలా విధంగా భారతదేశం యొక్క నడవడికకు ముందుగా ఉండాలని కోరుకుంటున్నాం. ఓం శ్రీ శంకర పాదుకాభ్యా.